ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము చివరి భాగము. దావీదు నారతో వేయబడిన ఏపోదు ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఈలాగున దావీదును ఇశ్రాయేలీయులందరును ఆర్భాటముతోనూ బాకానాదముతోనూ యెహోవా మందసమును తీసుకొని వచ్చిరి. ఈ మాటను గురించి ఆలోచన చేసినప్పుడు దావీదు మందసమును తీసుకొని రావడానికి అంతగా చేయుచున్నటువంటి ప్రయత్నానికి కారణమేంటి? మందసము ద్వారా జరిగేటటువంటి కార్యము ఏమిటి అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రియమైన సహోదరులారా, ఉదయకాల సమయమున ఈ సంవత్సరాంత దినమున మనముండి ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాం. ఏదైనా ఆటలు పోటీలు జరుగుచున్నప్పుడు, క్రికెట్ కానీ కబడ్డీ లాంటివి కానీ ప్రస్తుతము జరుగుచున్నప్పుడు, ఏదైనా తప్పిదము జరిగినప్పుడు అది అవుటా కాదా అనే విషయాన్ని విశ్లేషించడానికి రివ్యూ కోరడం మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన జరిగిపోయింది, అవుట్ అయిందా లేదా అవుట్ కాలేదా అనేది అక్కడ ఒక విషయం ఉంది. కానీ ఈ రివ్యూ కోరడం ద్వారా ఏ విధంగా అవుట్ అయింది, అవుట్ కాలేదు అనేది మనకు బయలుపరచబడుతూ ఉంటుంది. తద్వారా అక్కడ జరిగేటటువంటి సంఘటన మనం చూసినప్పుడు కొంతమందికి డిసప్పాయింట్ ఉంటుంది, కొంతమందికి ఆనందం ఉంటుంది. ఈ రెండుట్లో ఏదో ఒకటి జరుగుతుంది. ఎందుకు ఈ విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఈ సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు, ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా కూడా అంతము వరకు చివరి గడియలలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు అనేటివి ఎన్నో విషాదకరమైనవి, ఎన్నో ఆనందకరమైనవి సంఘటనలు ఎన్నో మన జీవితంలో జరిగి ఉంటూ ఉన్నాయి. ఆ జరిగినటువంటి విషయాలు ఏదో జరిగిపోయినాయి. కానీ ఈ జరిగినటువంటి విషయాలలో మనల్ని సంతోషింప చేయగలిగినవి ఏమిటి, మనల్ని ఆలోచింప చేయగలిగినవి ఏంటి, ఒకవేళ మన పొరపాటును మనము సమీక్షించుకునేటటువంటి అవస అవకాశం ఇచ్చినటువంటి స్థితి ఏంటి అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చదవబడినటువంటి ఈరోజు వాగ్దానంను చూసినప్పుడు కూడా దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని మందసము ఫిలిష్తీయుల యొక్క ఆ జయించినటువంటి దేశంలో అది ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేయబడుతుంది. తద్వారా ఆ యొక్క మందసము తన యొక్క ప్రజల మధ్యన ఉన్నట్లయితే అది జాతీయ సంపదగా, జాతీయ ఆస్తిగా, వారి జీవితానికి కేంద్రంగా ఉన్నటువంటిది దేవుని ఆజ్ఞలతో కూడినటువంటి మందసం. తద్వారా మేము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము అనే ఉద్దేశముతో దావీదు మందసమును తీసుకొని రావడానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. తీసుకురావడానికి వెళ్ళిన ఆ సందర్భంలో ఆయన సరి అయిన విధముగా సిద్ధపడలేనటువంటి సంఘటన మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుని ఆజ్ఞలు మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, లేవియ కాండం మనం చూసినట్లయితే మందసమును ఎవరు తీసుకురావాలా, మందసమును ఎవరు ముట్టుకోగలుగుతారు, లేదా మందసమును ఎవరు మోయగలుగుతారు అనే ముందే తెలియజేయబడ్డది. కానీ దావీదు ఇవన్నిటిని గమనించక ఫిలిష్తీయులు ఏ విధంగా అయితే బండి మీద తీసుకుని పోయినారో ఆ విధంగా తీసుకురావడానికి వారిని అనుసరించినారు తప్ప తాను ఏది అనుసరించవలసి ఉన్నదో దాన్ని అనుసరించలేకపోవడం, తద్వారా అక్కడ జరిగినటువంటి ఒక విషాదాన్ని మనం చూస్తాం. సరి అయిన సిద్ధపాటు లేని విధానము అక్కడ మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సంఖ్యాకాండంలో మనం చూస్తాము, నాలుగవ అధ్యాయము ఐదు నుంచి పదిహేను వచనాలు మనం చూసినప్పుడు దేవుని మందసమును యాజకులు మాత్రమే మోయాలి, అది వారు మోత కర్రలతో మాత్రమే వారు మోయాలి అని ఆజ్ఞాపించినటువంటి విధానం అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కానీ దావీదు ఆ విధమైనటువంటి సిద్ధపాటు కలిగి లేకపోయినాడు. తద్వారా ఆ బండి మీదకి వెళ్ళి పడుతుంది అనేటటువంటి సందర్భంలో ఉజ్జి దానిని పట్టుకున్నాడు. ఆయన మరణించినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మన జీవితాలను, మన విశ్వాసాన్ని మనం పునర్సమీక్షించుకున్నప్పుడు, పునరు సమీక్ష చేసుకొని ఆలోచన చేయగలిగినప్పుడు మన తప్పిదాలేందో మన ముందు ఉంటాయి, మనం చేయవలసిన కార్యం లేందో మన ముందు ఉంటాయి, మనం ఏ విధంగా సిద్ధపడాలో అనే విధానం మనకు తెలియజేయబడుతూ ఉంటుంది. కాబట్టి దీనికి భయపడి దావీదు అక్కడే ఓబేదెదోము కుటుంబంలో ఈ యొక్క మందసాన్ని వదిలేసి వెళ్ళిపోయినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అక్కడ వదిలేసి వెళ్ళిన తర్వాత కొన్ని దినములు ఆయన ఆలోచన చేసి తిరిగి ఏదైతే తాను చేసినాడో లోపములు, ఆ లోపములు సరిదిద్దుకొని సరి అయిన సిద్ధపాటు కలిగి ఇదిగో మందసాన్ని తీసుకొని రావడానికి ఆయన వెళ్ళుచున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అప్పుడు సరి అయిన విధంగా ఆయన సిద్ధపడడంలో ఏపోదు ధరించి యాజకులు ఆ మందసాన్ని మోయడము, ఆ శ్రద్ధను వహించి ఆయన సఫలీకృతమైనట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్భాటముతోనూ నాట్యముతోనూ సంతోష ఆనందములతోనూ బలులను అర్పిస్తూ దేవుని మందసాన్ని తీసుకొని వచ్చినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, గత సంవత్సరాన్ని విషాదకరంగాను, గత సంవత్సరాన్ని లోపములతోనూ, గత సంవత్సరాన్ని సరి అయిన విధంగా సిద్ధపాటు లేకుండాను మనం అనేకమైనటువంటి దీవెనలను, ఆశీర్వాదములను, సంతోషమును, ఆనందమును కోల్పోయినటువంటి వ్యక్తులుగానే మిగిలిపోయి ఉన్నామేమో. మరి యొక్క అవకాశమును నూతన సంవత్సరము దేవుడు అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. కాబట్టి దావీదు వలె మనల్ని మనం పునర్సమీక్ష చేసుకొని, పునరుద్ధరించుకొని సరి అయిన విధముగా సిద్ధపడి ఈ సంవత్సరం నేను ఏ విధంగా బ్రతకాలి, ఏ విధమైనటువంటి జీవితం ఆశీర్వాదకరము, ఏ విధమైనటువంటి జీవితం మేలుకరము, ఏ జీ ఏ విధమైనటువంటి జీవితము దేవుణ్ణి మహిమపరచగలుగుతుంది అనే ఆలోచనతో మనల్ని మనం సిద్ధపరచుకునే ఆలోచన దేవుడు మన ముందుంచుచూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంన మనం ఏ విధంగా సిద్ధపడి ముందుకు సాగడానికి ఇష్టపడుతూ ఉంటున్నాం. దావీదు తన లోపాన్ని సరిదిద్దుకున్నాడు, తనను తాను పరిశీలించుకున్నాడు. ఇదిగో సరి అయిన విధానానికి ఆయన అవకాశం ఇచ్చి ఉన్నాడు. మనల్ని కూడా సరి అయిన విధంగా నడిపించుకోవడానికి మనము కూడా సరైన విధంగా సిద్ధపడి ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి, దేవుని యొక్క పరిశుద్ధతను అనుసరించి, దేవుని యొక్క మహిమను అనుభవిస్తూ సంతోష ఆనందములతో ఈ రాబోయే సంవత్సరాన్ని ఎదుర్కొనుటకు మనం సిద్ధపడాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమున మమ్మల్ని మేము తిరిగి ఆలోచన చేయడానికి, మా లోపాలను సరిదిద్దుకోవడానికి, మా ఆనందానికి, సంతోషానికి, మా ఆశీర్వాదాలకు ఆటంకముగా ఉన్నటువంటి ప్రతి విధానాన్ని ఇదిగో సమీక్షించి సరిచేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎవరెవరైతే దుఃఖానికి, బాధకు, కన్నీళ్లకు లోనై ఉన్నారో వారందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. నూతన సంవత్సర దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారిని నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దావీదు వలె ఇదిగో పొరపాటును కనుగొని సరిచేసుకొని నూతన జీవిత అనుభవంలోనికి వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబాలలో శాంతి, సమాధాన, సంతోష, ఆనందములు లేక ఇదిగో వేదనను, బలహీనతను, అనారోగ్య పరిస్థితులను అనుభవిస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి కన్నీళ్లు తుడవండి, వారి బాధలను తొలగించండి, వారిలో ఉన్నటువంటి దుఃఖ సందర్భాలను అన్నింటినీ తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. సంతోషము, సమాధానము, దీవెన, ఆశీర్వాదములు, ఆయురారోగ్యములు ప్రసాదించి ఆ వారి వారి కుటుంబాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.